హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజైతే మేము మా చిన్నుగాడి స్కూల్లో mother's day celebrations కి అయితే వచ్చేసామన్నమాట. సో ఫస్ట్ మేమైతే ఆడిటోరియంకి వెళ్ళాలి, ఎందుకంటే ఆడిటోరియంలో ఒక special Zumba dance only for moms అనమాట. అది కూడా కేజీ టూ మామ్స్కి మాత్రమే. సో స్పెషల్గా పెట్టారనమాట ఈసారి. చాలా బాగా అనిపించింది నాకైతే. సో జుంబా ఒక వన్ అవర్ అయితే జరిగిందనమాట. అస్సలు ఫుల్ ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఫుల్ చాలా చాలాసేపు డ్యాన్స్ అయితే చేసాము. సో జుంబా సెషన్ అయితే అయిపోయిందనమాట. జుంబా సెషన్ అయిపోయిన తర్వాత మేము క్లాస్ రూమ్స్కి అయితే వెళ్ళాలి, ఎందుకంటే క్లాస్ రూమ్లో కూడా మా కోసం ఏదో సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారంట. అండ్ డెకరేషన్ కూడా ఎంత బాగా చేశారు, ప్రతి ఒక్క క్లాస్ రూమ్ దగ్గర ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇది మా చిన్నోడి క్లాస్ రూమ్ అనమాట. కేజీ టూ ఏ పిల్లలందరూ ఎంత మంచిగా కూర్చున్నారో అదిగోండి, మా వాడు కూడా కూర్చున్నాడు. ఆల్రెడీ పేరెంట్స్ కూడా కొంతమంది వచ్చి కూర్చున్నారనమాట, ఎందుకంటే జుంబా సెషన్ అటెండ్ అవ్వలేదు వాళ్ళు. సో డైరెక్ట్గా క్లాస్ రూమ్కి వచ్చాడు. మా వాడైతే వెయిట్ చేస్తున్నాడంట, ఇంకా అమ్మ ఇంకా రాలేదు అని చెప్పేసి. సో మా కోసం ఒక స్పెషల్ సాంగ్ అయితే పాడారు. సో మీరు కూడా నాతో పాటు వినండి.
Happy Mother's Day. Here's a gift I give to you on this Mother's Day. I clean my room, I make my bed, I put my toys away. I be good just for you on this Mother's Day. Mother's Day, Mother's Day, Happy Mother's Day. Here's a gift I give to you on this Mother's Day. I clean my room, I make my bed, I put my toys away.
So ఒక యాక్టివిటీ అయితే ప్లాన్ చేశారనమాట. సో మామ్స్కి favourite food and favourite colour already ముందే అడిగి పెట్టారంట. సో తర్వాత మమ్మల్ని అడిగారనమాట. సో అవి మ్యాచ్ అవుతాయో లేదో అని చెప్పేసి రెండు అయితే మ్యాచ్ అయ్యాయి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మా వాడైతే. అమ్మ నేనే విన్ అని అయితే అన్నాడు అనమాట.
సో స్నాక్స్ అయితే అరేంజ్ చేశారనమాట. స్నాక్స్ కూడా తిన్నాము. అండ్ తర్వాత ఒకసారి క్లాస్ అంతా ఒకసారి చూసాను అనమాట. అండ్ ఎవ్రీ కిడ్కి ఒక నేమ్ అయితే రాశారు. ఇదిగోండి మా వాడి నేమ్. అండ్ ఏదైనా అచీవ్మెంట్ ఉంటే స్మాల్ స్టార్స్ అట్లా ఇస్తారంట. సో స్టార్స్ అట్లాంటివి పెట్టారు. అండ్ కిడ్స్ కూడా అండ్ సాంగ్స్ పెడుతూ ఉంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. మా వాడైతే అస్సలు వెళ్ళను అన్నాడు అనమాట. అండ్ తర్వాత మామ్స్తో కూడా డ్యాన్స్ చేశారనమాట. కాకపోతే మామ్స్తో చేసిన డ్యాన్స్ నేను వీడియో అయితే రికార్డ్ చేయలేదు. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye, thank you for watching.